ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి క్రైస్తవులకు, అదేవిధంగా హైందవులకు కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తానండి. ఈ విధంగా నేను మీ మధ్యకు రావడానికి కారణం ఏంటంటే, కరుణాకర్ సుగ్గున కత్తి పద్మారావు గారికి ఒక వీడియో చేయడం జరిగింది. దాని గురించి చాలా మనం మాట్లాడాల్సి ఉంది. అయితే ఆ వీడియో చేసే ముందు ఒక చిన్న వీడియో చేయదలిచాను. అదేంటంటే, కరుణాకర్ సుగ్గున అసలు రామాయణం చదవలేదు. రామాయణంలో ఉన్నటువంటి ముఖ్యమైన పాయింట్లు కూడా కరుణాకర్ సుగ్గున తెలియదు, చదవలేదు. BIBLE విమర్శించే ముందు కనీసం రామాయణం గురించినటువంటి మినిమం అవగాహన కూడా కరుణాకర్ సుగ్గునకు లేదని ఒక దొరికింది మనకి, అది చూపించదలిచాను. అదేంటంటే, తాటకి మనకి చాలా మందికి తెలుసు, శూర్పణకి ముక్కు చెవులు కోసిన విషయం రామాయణంలో మీకు అందరికీ తెలుసు. అయితే అదే రామాయణంలో మనకి తాటకి అనే ఒక ఆమె కూడా ఉంది, రాక్షసి. ఆమెకు కూడా ముక్కు చెవులు కోసినటువంటి ఘటన రామాయణంలో ఉందండి. నేను రామాయణం చదివాను ఆల్రెడీ. చదివినప్పుడు అక్కడ ఈ తాటకి కూడా కోసిన విషయం ఉంది కదా. అయితే అది తాటకి కోయలేదని మన కరుణాకర్ సుగ్గున మాట్లాడాడు. అంటే రామాయణం మినిమం బాలకాండలో ఉన్నటువంటి అంశం కూడా ఆయన సరిగ్గా చదవలేదు రామాయణాన్ని. మరి అలాంటి వ్యక్తి BIBLE ఇష్టం వచ్చినట్టు విమర్శించాడండి. కాబట్టి BIBLE గురించినటువంటి పూర్తి అవగాహన లేదు, అదేవిధంగా హిందూ గ్రంథాల పట్ల పూర్తి అవగాహన లేదు. కేవలము ఏదో తనకు తెలిసిందేదో అంతంత మాత్రము దాన్ని తీసుకొని ప్రజల్లోకి తీసుకొని వెళ్తూ మత విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు అంతే తప్ప ఇతనికి ఏమాత్రం గ్రంథ పరిజ్ఞానం లేదు అనేది ఈరోజు నిరూపించదలిచాను. ముందు కరుణాకర్ సుగ్గున మాట్లాడినటువంటి మాటలు ప్లే చేసిన తర్వాత ఆ హిందుత్వ గ్రంథాలు ఏముందో చూపించి నేను ముగిస్తాను. చిన్న వీడియో తప్పనిసరిగా మొత్తం చూడండి.
చెప్తున్నాడు.
వాల్మీకి చెప్పాడా?
తాటకిని రాముడు ముక్కు చెవులకు వచ్చిన సందర్భం
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మీకు అర్థమవుతుందా అసలు ఈయన ఏం చెప్తున్నాడు? తాటకిని ముక్కు చెవులు కోసాడంట. 1వ తరగతి 2వ తరగతి పిల్లలు అడిగినా ఈ రోజు శూర్పణఖ ముక్కు చెవులు కోసారని చెప్తారు స్పష్టంగా. పిల్లలకు ఉండేటువంటి పరిజ్ఞానం కూడా లేకుండా మేధావి ఒక ముసుగేసుకుని తయారైపోయాడు వీడియోలో కూర్చొని. సరే, అల్పజ్ఞాని అజ్ఞాని అనుకుందాం.
మళ్ళీ ఒకసారి వినండి.
మీకు చెప్తున్నాడు.
వాల్మీకి చెప్పాడా?
తాటకిని రాముడు ముక్కు చెవులకు వచ్చిన సందర్భం నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మీకు అర్థమవుతుందా అసలు ఈయన ఏం చెప్తున్నా? తాటకిని ముక్కు చెవులు కోసాడంట. 1వ తరగతి 2వ తరగతి పిల్లోని అడిగినా ఈ రోజు శూర్పణఖ ముక్కు చెవులు కోసారని చెప్తారు స్పష్టంగా. పిల్లలకు ఉండేటువంటి పరిజ్ఞానం కూడా లేకుండా మేధావి ఒక ముసుగేసుకుని తయారైపోయాడు వీడియోలో కూర్చుని. సరే, అల్పజ్ఞాని అజ్ఞాని అనుకుందాం.
యా, ఈ అల్పజ్ఞాని అజ్ఞాని ఎవరైతే ఉన్నాడో ఒకటో తరగతి పిల్లోడు కూడా చెప్పే విషయాన్ని కరుణాకర్ సుగ్గున చెప్పలేదండి. తాటకి విషయంలో కూడా ముక్కు చెవులు కోసినట్టుగా రామాయణంలో ఉంది. కాబట్టి అల్పజ్ఞాని ఎవరైతే ఉన్నాడో ఈ అల్పజ్ఞానికి మనం వీడియో చూపిద్దామండి. ఎందుకంటే కరుణాకర్ నమ్మి చాలా మంది మోసపోతా ఉన్నారు, ఇతనికి ఏమీ తెలియదు. ఆ విషయాన్ని గుర్తుపట్టండి. ముఖ్యంగా రామాయణం వచ్చేసరికి వీళ్ళు గీతా ప్రెస్ని ప్రామాణికంగా తీసుకుంటారు చాలా మంది. గీతా ప్రెస్ అనువాదాన్ని, వాల్మీకి రామాయణం గీతా ప్రెస్ అనువాదంలో కనుక చూస్తే చూడండి, ఇది వచ్చేసరికి బాలకాండ, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. బాలకాండ 26 సర్గ కనుక చూస్తే 15 నుండి 16 శ్లోకాలు కనుక చూస్తే ఇక్కడ చూడండి, అంతటా తాటక్క రామలక్ష్మణుల పైకి భయంకరంగా ధూళిని ఎగజిమ్ముతూ వచ్చిందండి. తాటక గురించినటువంటి వృత్తాంతం ఇది. ఇక్కడ కనుక చూస్తే చూడండి కింద, లక్ష్మణుడు మండిపడిన వాడై ఆమె ముక్కు చెవులను కోసివేశాడు. లక్ష్మణుడు అండి, లక్ష్మణుడు ఏం చేశాడంట, మండిపడ్డవాడై ముక్కు చెవులు కోసివేశాడు. ఇప్పుడు ఏమన్నాడు, ఒకటో తరగతి పిల్లడు కూడా తెలిసినటువంటి విషయం కరుణాకర్ సుగుణకు తెలియదు. శూర్పణఖకే ముక్కు చెవులు కోసినట్టుగా అనుకుంటారు రామాయణం ప్రకారంగా. కానీ శూర్పణ కాకుండా ఇంకొక ఆమెకు కూడా, తాటకి కూడా ముక్కు చెవులు కోసారని రామాయణంలో. ఆ విషయం కరుణాకర్ సుగుణకు తెలియదు. అల్పజ్ఞాని, మరి ఏం చేద్దాం. ఇది మనకు బాలకాండలో కనుక చూస్తే గీతా ప్రెస్లో, అలాగే మనం పుల్లెల శ్రీరామచంద్రుడు కనుక చూస్తే, అనువాదం కనుక చూస్తే ఇందులో కూడా సేమ్ అలాగే ఉంటుందండి. 17, 18 శ్లోకాలు మనకి బాలకాండ 26 సర్గ చూడండి. ఇక్కడ కూడా చూడండి, ఆమె కురిపించిన శిలా వర్షమును రాముడు తన బాణ వర్షంచే వారించెను. ఇక్కడ చూడండి. తర్వాత ఆ తాటక చెవులను ముక్కును లక్ష్మణుడు క్రోధముతో ఛేదించి వేశాను. చూసారా, తాటకి ముక్కు చెవులు కూడా కోసినట్టుగా మనకి రామాయణం స్పష్టంగా ఉందండి. కాబట్టి కత్తి పద్మారావు గారు ఏదో తెలియక చెప్తున్నట్టుగా ఆయన ఎక్కిరించే ప్రయత్నం చేశాడు. కాబట్టి తాను తీసుకున్న గోతులు తానే పడ్డట్టుగా కరుణాకర్ సుగ్గున పడ్డాడండి. అయితే ఇప్పుడు శూర్పణకు కూడా చూసేద్దాం. అది కూడా శూర్పణకు కూడా ఇక్కడ చూడండి, మహాబలశాలి అయిన లక్ష్మణుడు, ఇది అరణ్యకాండ 21 సర్గ వచ్చేసరికి 18 సర్గ, అరణ్యకాండ 18 సర్గ, శ్లోకం వచ్చేసరికి 21. ఇది గీతా ప్రెస్లో చూపిస్తున్నాను. అన్న ఇట్లు తనను ఆదేశింపగా మహాబలశాలి అయిన లక్ష్మణుడు క్రుద్ధుడై శ్రీరాముని పక్కన ఉన్న ఖడ్గం తీసుకుని ఆ శూర్పణ యొక్క ముక్కు చెవులను ఖండించెను. ఇది అరణ్యకాండలో శూర్పణ యొక్క ముక్కు చెవులు ఖండించినట్టుగా ఇది అరణ్యకాండలో ఉంది. అదేవిధంగా పుల్లి రామచంద్ర చదివినా కూడా బలశాలి అయిన లక్ష్మణుడు రాముని మాటలు విని కోపించి రాముని పార్శ్వము నందున్న ఖడ్గమును తీసుకుని శూర్పణం యొక్క ముక్కు చెవులు కోసెను. లక్ష్మణుడు ఈ విధంగా చెవులు ముక్కులు ఛేదింపగా భయంకరురాలైన ఈ విధంగా ఉందండి. కాబట్టి ముందు BIBLE ని విమర్శించే ముందు, BIBLE మీద బురద జల్లే ముందు కరుణాకర్ సుగ్గున ముందు నీ గ్రంథాలు సరిగ్గా చదువుకో. ఇంకోటి, నువ్వు చూసుకోబడలా చూసుకోబడలా అని మన కోట శ్రీనివాసరావు వాళ్ళ దగ్గర పెట్టావు. నువ్వు చూసుకోబడలా ముందు కరుణాకర్ సుగ్గున. కాబట్టి ముందు కౌంటర్ వీడియో చేస్తే ముందు ఎగేసుకుని వచ్చేబాక చూడు, ముందు రామాయణం సరిగ్గా చదువుకో. మీకు బోర్డు 1,90,000 గ్రంథాలు ఉన్నాయి. ముఖ్యంగా భగవద్గీత రామాయణం చదువుతారు కదా, కనీసం అదనం చదవండి సరిగ్గా. కాబట్టి BIBLE గురించి అలాగే మాట్లాడు. BIBLE బురద నీరు దాగించారు అది ఇదని మాట్లాడావు. BIBLE బురద నీరు దాగించినట్టు లేదు. బురద నీరు అని చూపించగలవా నువ్వు? చూపించలేవు. దాని గురించి ఆల్రెడీ మనం వీడియో చేస్తాం, ధూళి అని ఉంటుంది, వీడియో చేస్తాం. ఇప్పుడు అది అసందర్భం. అలాగే రాముడు గురించి కత్తిపదం గారు ఏదో స్త్రీ రూపం అని చెప్పినటువంటి విషయం చెప్పాడు. అది కూడా రామాయణంలో ఉంది. అరణ్యములకి సీత వెళ్ళాలని రాముడు ఆ మాట అంటది, నువ్వు స్త్రీ రూపం గల పురుషుడివి, నిన్ను ఎలాగా వివాహానికి చేసుకో, నిన్ను వివాహం చేసుకోవటానికి ఎలా ఒప్పుకున్నారు మా తండ్రి గారు అని చెప్పి ఒక విమర్శిస్తుంది. అరణ్యంకి వెళ్ళటం కోసం అలా మాట్లాడింది అంటారు, నేను కాదంట్లా. అక్కడ ఆ మాట అన్నింది సీత రాముణ్ణి, సీత స్త్రీ రూపం గల నువ్వు పురుషుడివి అని చెప్పి అంటది. ఇప్పుడు అవన్నీ కానీ నేను పెట్టలేదు. కానీ ఇప్పుడు ముఖ్యంగా తాటకి విషయంలో కూడా ముక్కు చెవులు కోసినట్టుగా మనకు స్పష్టంగా ఉందండి. తర్వాత ఇంకొకటండి, ఈ ముక్కు చెవులు, ఈ రామాయణంలో ముక్కు చెవులు ఘటన చూసి చాలా మంది అదే పని చేశారండి. ఒకసారి అవి కూడా మీకు స్క్రీన్ చూపిస్తా చూడండి. ఈ ముక్కు చెవులు కోయటం ఏమో కానీ మరి రామాయణం బట్టి వీళ్ళు ఏం నేర్చుకున్నారో నాకు తెలియదు, కానీ ఈ ముక్కు చెవులు కోయటం మాత్రం నేర్చుకున్నారండి. చాలా మంది భారతదేశంలో చాలా మంది ముక్కు చెవులు కోసే పనులు చేశారండి. ఒకసారి న్యూస్ ఆర్టికల్స్ పెడతాను చూడండి, స్క్రీన్ చూపిస్తాను. యా, ఇది చూడండి, ఇది 2014లో జరిగింది. భార్య ముక్కు చెవులు కోసిన మగ మృగం అని పెట్టారండి. న్యూస్ ఆర్టికల్స్ చూస్తున్నా చూడండి. భార్య ముక్కు చెవులు కోసాడండి ఒక అతను, ముక్కు చెవులు కోసేవారు అనమాట. రామాయణం చూసి అది బాగా నేర్చుకున్నారండి జనాలు. తర్వాత 2014లో ఇది కూడా అదే భార్య ముక్కు చెవుల కోసం మృగం, ఇంకొక పాంప్లెట్ చూపి, ఇంకొక పేపర్ అండి. తర్వాత 2017లో కనుక చూస్తే ముక్కు చెవులు కోసిన కుమారుడు.
చూడండి, తాగడానికి డబ్బు ఇవ్వలేదని కన్న తండ్రి చెవులని కోసాడు కన్న కొడుకు. చూడండి, ఆగ్రహంతో తండ్రిపై దాడి చేసి కత్తితో ముక్కు చెవులు కోసి కొడుకు పరారయ్యాడు. చూసారా, అవమానించడం అనేది ఏదైతే ఉందో, ఇప్పుడు ఆ రాక్షసి అయితే ఆమె చంపేయచ్చు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ముక్కు చెవులు కోసేది ఒక ప్యాషన్గా మారింది అనమాట భారతదేశంలో. ఇప్పుడు ఒక తప్పు చేసింది, సరే తాటకి కానీ శూర్పణఖ కానీ తప్పు చేసింది, తప్పు చేస్తే చంపేయాలి, తప్పు చంపేయాలి. కానీ వాళ్ళు ముక్కు చెవులు కోసేసి అవమానించడం అనేది ఎందుకు అనేది వస్తుంది అనమాట. శూర్పణఖ విషయంకి వచ్చేసరికి ఆమె అందవిహురాలుగా చెయ్యి, ఆమె అందగత్తెని ఫీల్ అవుతుంది కాబట్టి అలా చెయ్యి అని చెప్పారు. శూర్పణఖ విషయంలో ఓకే, తాటక విషయంలో కూడా అలాగే చేస్తారు. ఇదేమైంది ఆఖరికి, తాటక విషయంలో ఇలా చూసి ఏమైంది, రామాయణం చూసి, ఈ సినిమాల్లో కూడా చూసి అది ప్యాషన్గా అయిపోయిందండి. అదొక ప్యాషన్గా అయిపోయింది. చూసారా, ఇందాక ఒక భార్య ఒక ముక్కు చెవులు కోసాడు ఒకడు 2014లో. కొట్టండి ముక్కు చెవులు కొయ్యటం అని పెట్టండి, గూగుల్ సెర్చ్ చేయండి, చాలా వస్తాయి. అందులో మచ్చుకు రెండు మూడు చూపించి ముగించేస్తాను వీడియో. తర్వాత చూడండి, ఇది వచ్చేసరికి మనకి 2022లో జరిగిందండి. కూతురుకు రెండో పెళ్లి చేసినందుకు తండ్రి చెవులు ముక్కులు కోసిన బంధువులు. కూతురుకు రెండో పెళ్లి చేశాడంట, అందుకే తండ్రి చెవులు ముక్కు చెవులు కోసారంట. చూడండి, రాజస్థాన్లో దారుణ ఘటన జరిగింది. రాజస్థాన్లో దారుణ ఘటన జరిగింది. ఒక వ్యక్తి తన కూతురుకు రెండో పెళ్లి చేసినందుకు ఆమె మొదటి భర్త బంధువులు ఆ తండ్రి చెవులు ముక్కులు కోసేశారు. తర్వాత ఈ 2023 ఇందాక చూసింది ఏంటిది, ఇందాక ఎప్పుడు అది 2022లోది. తర్వాత 2023లో చూద్దాం. ముక్కు నాలుక కోసి వ్యక్తి హత్య. చూడండి, మనిషి ముక్కు నాలుక చెవులను కోసి దారుణ హత్య చేశారు. వికారాబాద్, ఇది మన తెలుగు రాష్ట్రాల్లో జరిగింది, వికారాబాద్. కాబట్టి ఇలా బోర్డులు ఉన్నాయి, మనకు ఒకసారి గూగుల్ సెర్చ్ చేయండి, మీకు తెలుసుద్ది. కాబట్టి ఇది పరిస్థితి అండి. కాబట్టి 1వ తరగతి 2వ తరగతి పిల్లలకు తెలిసిన విషయం కూడా నీకు తెలీదు. హిందువుల్లో కొంతమందికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలిసిన విషయం కూడా తెలియదు. కనీసం వీడియో చేసే ముందు ఒకసారి చూసుకోబడాలా కరుణాకర్ సుగ్గున. కాబట్టి BIBLE గురించి నీకు ఏం తెలీదు, హిందూ గ్రంథాల గురించి ఏం తెలీదు, ఏదో బతుకుదెరువు కోసం వచ్చావు, అలా చేసుకో. మళ్ళీ నీ వీడియోలో నువ్వు మాట్లాడుకో, కత్తి పద్మారం మీద రామాయణం మీద నువ్వు మాట్లాడుకుంటే మాట్లాడుకో. నువ్వు మళ్ళీ BIBLE చేసుకోవచ్చు, BIBLE జోలికి వచ్చి క్రైస్తవం జోలికి వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడు రెండో పార్ట్లో. కాబట్టి నీ వాగుడు అదే, నీకు ఏది తెలీదు, అది ముందు తెలుసుకో. కాబట్టి ఆయన నమ్మి ఆయన జపం చేస్తున్నటువంటి వాళ్ళు భక్తులు ఎవరైతే ఉన్నారో మీ కరుణాకర్ సుగుణకి ఈ వీడియో పంపించండి. అన్నా చూసుకోబడలా, మినిమం తాటకి కూడా ముక్కు చెవులు కోసారు కదా రామాయణంలో, 1వ తరగతి 2వ తరగతి కూడా తెలిసిన విషయం కూడా నీకు తెలీదా అన్నని అడగండి. అది విషయం మిత్రులారా. ఒక చిన్న వీడియో అలాగా విశ్రాంతి తీసుకుందాం కూర్చున్నాను, చూడంగానే వీడియో చేశానండి వెంటనే, ఏమనుకోవద్దు, బాగా లేట్ అయింది ఇప్పుడు నైట్ అయినా సరే. Thank you అండి, అందరికీ వందనాలు. Praise Lord.